నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు చిన్నకాకానిలో నేషనల్ హైవే ప్రక్కనే నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి గురించి పరిశీలన చేద్దాం. నారా లోకేష్ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి నేతృత్వంలో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టారు. గుంటూరు విజయవాడ నేషనల్ హైవే NH 16 Chinnakakani లిమిట్స్లో మనం చూస్తున్నాం. ఈ విధంగా బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేస్తారన్నమాట. మంగళగిరి 100 పడకల ఆసుపత్రి బిల్డింగ్ పూర్తి అయితే నమూనా ఈ విధంగా ఉంటుంది. చిన్నకాకాని హైవే రోడ్లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పనులు చూస్తున్నాం మనం. దశాబ్దాల నాటి కలకి ఈ విధంగా నారా లోకేష్ గారు సహకారం అందించి నిర్మాణ పనులు చేపట్టారు. గత ఏప్రిల్ నెలలో శంకుస్థాపన కార్యక్రమం చేశారు. చూడడం ఈ విధంగా పిల్లర్లు నిర్మాణం జరుగుతుంది. పనులు వేగవంతం చేస్తున్నారు. అయితే ఈ భారీ వర్షాల కారణంగా కొంచెం పనులకి ఈ 2 రోజుల నుంచి ఆటంకం ఏర్పడింది. అయినా సరే పనులు చేస్తూనే ఉండారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో చిన్నకాకాని హైవే రోడ్లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్రొక్లైన్ సహాయంతో వర్షం పడుతున్నప్పటికీ కూడా నిర్మాణ పనులు చేపట్టారు కార్మికులు. దేశంలోనే నెంబర్ 1 ఆసుపత్రిగా కార్పొరేట్ తరహాలో ఈ ఆసుపత్రిని రూపొందన చేయాలని, అత్యాధునిక సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారు. అయితే వచ్చే ఏడాది ఏప్రిల్ నెలకి దాదాపు సంవత్సరం పూర్తి అవుతుంది. వచ్చే ఏడాది ఏప్రిల్ నెలకి పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. జాతీయ రహదారి ప్రక్కనే దాదాపుగా 10 ఎకరాల స్థలంలో ఈ నిర్మాణం జరుగుతుంది. 40 సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో 1986 సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి అన్న ఎన్టీఆర్ గారు 30 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేశారు. తిరిగి 40 సంవత్సరాల తర్వాత నారా లోకేష్ గారు 100 పడకల ఆసుపత్రికి చిన్నకాకాని మనం చూస్తున్న లిమిట్స్లో శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఒక రోల్ మోడల్గా దేశంలోనే అత్యాధునిక వసతులు కలిగించే కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేపడుతున్నారు నారా లోకేష్ గారు. అటు నుంచి విజయవాడ నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోయే నేషనల్ హైవే ప్రక్కనే మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో క్యాన్సర్ ఆసుపత్రి ఉండేది, దాన్ని తొలగించారు. ఆ స్థానంలో ఇక్కడ ఈ విధంగా పిల్లర్ల నిర్మాణం, ఇక్కడ పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది చూడండి.
నేషనల్ హైవేలో చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా ఉండే నేషనల్ హైవే ప్రక్కన ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ ప్రాంతాన్ని ఎంచుకొని నిర్మాణ పనులు చేస్తున్నారు. ఆ ప్రక్కనే ఎన్ఆర్ఐ ఆసుపత్రి, మెడికల్ కాలేజీ ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా సర్వీస్ రోడ్ని గుంటూరు వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ గుంటూరు మధ్య మార్గంలో మంగళగిరి ఉంది. మంగళగిరి శివారు ప్రాంతంలో చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. ప్రస్తుతం చిన్నకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అంతర్భాగంగా ఉంది. ఒకప్పుడు పంచాయతీ, ప్రస్తుతం కార్పొరేషన్లో ఒక అంతర్భాగంగా చిన్నకాకాని మనం చూడవచ్చు. నేషనల్ హైవేలో చిన్నకాకాని ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. లోపల ఆసుపత్రి నిర్మాణాల్లో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుందని చెప్తున్నారు. వాహనాలకి ప్రత్యేకంగా పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు విశాలమైన రూమ్లు ఉండే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే జాతీయ స్థాయిలో ఒక మెగా హాస్పిటల్గా ఉండాలనేది నారా లోకేష్ గారి కోరిక అన్నమాట. ఈ విధంగా పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారని చెప్పాలి. అదేవిధంగా ఆసుపత్రి నుంచి వెళ్ళేవారికి కానీ, ఆసుపత్రికి వచ్చేవారికి కానీ, పేషెంట్లకు కానీ, బంధువులకు కానీ ప్రత్యేకంగా వసతి ఏర్పాట్లు కూడా ఉండాలని, వారికి కూడా సౌకర్యాలు కలిగించే విధంగా బిల్డింగ్ నిర్మాణాలు జరగాలని కూడా లోకేష్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా నిర్మాణ పనులు వేగవంతం చేశారని చెప్పాలి. నేషనల్ హైవే మనం చూస్తున్నట్టు నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు గుంటూరు వెళ్ళిపోవచ్చు, కుడి వైపు విజయవాడ వెళ్ళిపోవచ్చు. విజయవాడ గుంటూరు చూడండి, ఇటు నుంచి డైరెక్ట్ గుంటూరు వెళ్ళిపోవచ్చు. విజయవాడ గుంటూరు మధ్య మార్గంలో మంగళగిరి చిన్నకాకాని వై జంక్షన్ సమీపంలో మనం చూస్తున్నాం అన్నమాట. ఇదంతా హైవే రోడ్డు, నిత్యం రాకపోకలతో రద్దీగా ఉంటుంది. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ విధంగా చెట్లని బాగా నాటారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారనే చెప్పాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి రాజధాని గురించి, గుంటూరు జిల్లా విశేషాల గురించి, ఎప్పటికప్పుడు ఈ విధంగా అభివృద్ధి పనుల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. హైవే రోడ్లో చిన్నకాకాని హైవే రోడ్లో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. 100 పడకలు ఉండే విధంగా మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో నిర్మాణ పనుల్ని ప్రారంభించారు. ఈ విధంగా నిర్మాణాలు చేస్తున్నారు. ఏదైనా ఒక సంవత్సరంలో పూర్తి చేయాలనే టార్గెట్గా నిర్ణయించారు. ఈ దిశగా వర్షాలు పడుతున్నప్పటికీ కూడా పనుల్ని వేగవంతం చేశారని చెప్పాలి. ఇదంతా హైవే రోడ్డు అనమాట. చిన్నకాకాని హైవే రోడ్డు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉండటం వల్ల చిన్నకాకాని ఈ ప్రక్కనే ఐటీఐ కూడా ఉంది. ఈ విధంగా ఒకవైపు ఐటీఐ, ఒకవైపు ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఈ ప్రక్కనే 100 పడకల ఆసుపత్రి ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఇక్కడ సమీపంలోనే మంగళగిరి ఆటో నగర్ ఉండటం, ఆటో నగర్లో IT కంపెనీలు ఉండటం వల్ల ఈ ప్రాంతం అన్ని రంగాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ఈ విధంగా నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్నో ప్రత్యేక చర్యలు చేపట్టారనే చెప్పాలి.
నేషనల్ హైవే మనం చూస్తున్నాం. చిన్నకాకానిలో నేషనల్ హైవే అనమాట ఇది NH 16. ఈ రోడ్డు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలుపుతున్నారు. ఈ సమీప ప్రాంతంలోనే చిన్నకాకాని శివారు ప్రాంతంలో NH 16కి ఈ నేషనల్ హైవే లింకు కలుస్తుందన్నమాట. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు చిన్నకాకాని మీదుగా నిడమర్రు, నిడమర్రు మీదుగా వెంకటపాలెం మీదుగా విజయవాడ అవుటర్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే గొల్లపూడి వైపుకి వెళ్తుంది. ఆ రోడ్డు మనం చూస్తున్న ఈ హైవే రోడ్డుకి కలుస్తుందన్నమాట. ఈ కలిసే పనులు కూడా సుదూర ప్రాంతంలోనే మనం చూడొచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఈ విధంగా హైవే రోడ్లు కనెక్ట్ ఉండటం, ఈ విధంగా ఆసుపత్రి నిర్మాణ పనులు చేపట్టడం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందనే చెప్పాలి. మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మంత్రి నారా లోకేష్ గారు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ దిశగా ఈ విధంగా పార్కులను అభివృద్ధి చేయటం, ఆసుపత్రి నిర్మాణ పనులు చేయటం, రోడ్లు విస్తరణ కార్యక్రమం చేయటం, ఇలాంటి పనుల మీద ప్రత్యేకంగా దృష్టి సారించారని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో హైవే రోడ్డు చిన్నకాకాని లిమిట్స్లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం అనమాట. ఇదంతా హైవే రోడ్డు అనమాట. మాజీ ప్రధాని వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఈ రోడ్డును అభివృద్ధి చేశారు. చూడండి, ఇదంతా ఈ ప్రొక్లైన్ సహాయంతో మట్టిని తొలగించి ఈ పిల్లర్ల నిర్మాణ పనుల మీద దృష్టి సారించారు. ఒకవైపు వర్షం పడుతున్నప్పటికీ కూడా పనులను ఆపకుండా వేగవంతం చేశారు. 100 పడకల ఆసుపత్రి నిర్మాణం మంగళగిరిలో చూస్తున్నాం.